హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel ammananestam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. లాస్ట్ టైం పెట్టిన వీడియోస్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. sarees నేను తేవడమే తక్కువ తెచ్చాను, అవన్నీ కూడా సేల్ అయినాయండి. చాలా చాలా ధన్యవాదాలు. బహుశా నేను రేట్ అనేది తక్కువ పెట్టడం వల్ల, లేకపోతే నేను అదే మార్జిన్ తక్కువ వేసుకుని తక్కువ పెట్టడం వల్ల, లేకపోతే కనుక కలర్స్ నచ్చడం వల్ల ఏమో కానీ మొత్తం అన్నీ కూడా సేల్ అయినాయండి. సో నేను మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఇప్పుడైతే కనుక ఆ వీడియో చూసేద్దాము. నేను కట్టుకున్న శారీ వచ్చి ఉప్పాడ ఉప్పాడ శారీ అండి. చాలామంది నాకు మెసేజ్ చేశారండి, అక్క ఉప్పాడ sarees పెట్టొచ్చు కదా, మీకు కాకినాడకి దగ్గరే కదా అని. వీవర్స్ దగ్గరే చాలా ఎక్కువ రేటు ఉంటున్నాయండి. అక్కడి నుంచి నేను కొని మళ్ళీ చాలా తక్కువ మార్జిన్ వేసుకున్నా కూడా అది ఎక్కువగానే అనిపిస్తుంది. సో ప్రేక్షకులకి రాబోయే రోజుల్లో అయితే ఉప్పాడ కూడా పెట్టాలనుకుంటున్నానండి. నేను ఎంత వాళ్ళ దగ్గర కొన్న రేటుకి నేను కేవలం హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలా వేసుకుని మాత్రమే అమ్ముతానండి. అది నా ఆలోచన. అందుకనే నావన్నీ కూడా sarees కూడా వెళ్ళిపోయినేమో అనుకుంటున్నానండి. సో ఇక ముందు కూడా నేను చేసే అన్నీ కూడా ఇది ఇదే మార్జిన్ వేసుకుని sarees అనేది సేల్ చేయాలనుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మనము ఇప్పుడు నేను ఎందుకు చెప్పానంటే ఈ ఉప్పాడ శారీ గురించి, నేను ఈరోజు తెచ్చింది ఉప్పాడలోనే ఈ ఈ మోడల్ అనేది మనం చాలా ఇయర్స్ నుంచి చూస్తున్నామండి. ఈ మోడల్ ఉంటుంది. సో సిల్వర్ బార్డర్ వచ్చింది, లేకపోతే gold బార్డర్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, పైన ఇలా డిజైన్ వస్తుంది. దీనికి నేనేమో మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చే చేయించుకున్నానండి. బాగుంటుంది, లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీ చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. సో దీంట్లోనే నేను ఉప్పాడలోనే వేరే మోడల్ అయితే తీసుకొచ్చానండి. అవి ఇప్పుడు చూసేద్దాము. ఈ sarees వచ్చి ఉప్పాడ sarees అండి. ఉప్పాడలోనే మనకి టిష్యూ వచ్చి ఉంటుంది. శారీ అంతా కూడా ఓవరాల్ శారీ అంతా కూడా మెరుస్తుంది, చాలా మంచి లుక్ ఉంటుంది మనకి. ఒకసారి చూడండి, శారీని అంతా కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒక్క శారీ అయినా ఓపెన్ చేస్తే మీకు కొంచెం ఐడియా వస్తుంది కదా. సో అది చూసారా, శారీ మొత్తము ఇట్లా మెరుస్తుంది ఇట్లా. ఇది పళ్ళు అండి, పళ్ళు పాటు మెరుస్తుంది. అలాగే మొత్తం శారీ అంతా కూడా మెరుస్తుంది. కొంచెం లైట్ కలర్ అయితే అది కనిపిస్తుంది, కానీ డార్క్ అయితే మాత్రం బాగా కనిపిస్తుంది మీకు. శారీని దగ్గరికి చూడండి, ఇదిగో మెరుస్తుందా. సో అది ఇది పింక్ అండి, మంచి కలరు, గ్రీన్ వచ్చింది దీనికి. సో ఈ sarees అన్నీ కూడా చాలా బాగున్నాయండి, నాకు నచ్చేసినాయి. సో చెప్పాను కదండి, నాకు నచ్చితేనే నేను నా దాంట్లో పెడతాను, ఏ sarees పెడితే ఆ sarees పెట్టను. సో దీనికి గ్రీన్ బార్డర్ అనేది వచ్చింది, బ్లౌజ్ ఏమో గ్రీన్ వచ్చిందండి. శారీ అంతా కూడా బేబీ పింక్, బేబీ పింక్ అనే కంటే కూడా ఇంకా మంచి పింక్ అండి, చాలా బాగుంది పింక్. దీనికి గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. వెరైటీ అయితే చాలా బాగా నచ్చిందండి. తప్పకుండా కూడా ఎవరు తీసుకున్నా కూడా చాలా బాగా సాటిస్ఫై అవుతారు. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి.
సో నెక్స్ట్ వచ్చి పింక్ అండ్ గ్రీన్ కదా, ఇదేమో గ్రీన్ అండ్ ఇదొక ఇదొక గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ లాగా వచ్చింది. So mehndi green and black. So చాలా బాగుందండి ఇది black black colour sari, green colour border, blouse అయితే గ్రీన్ వచ్చిందండి. శారీ చూసారా మీరు, ఇదిగో ఇట్లా మొత్తం కూడా టిష్యూ, అంటే టిష్యూ అంటే ఏంటంటే మొత్తం శారీ అంతా కూడా మెరుస్తుంది. సో నార్మల్ పట్టు దారాలతో పాటు ఇలా జరీ దారాలు కూడా కలిపి నేస్తారు. సో అందుకని శారీ అంతా కూడా ఓవరాల్గా మెరుస్తుంది, చాలా బాగుంటుంది లుక్ అయితే. యంగ్స్టర్స్ కూడా కట్టుకోవచ్చండి sarees. ప్లెయిన్ అంటే కొంచెం కొంతమంది పిల్లలు ఇష్టపడరు కదా, సో అలాంటి వాళ్ళు యంగ్స్టర్స్ కూడా మంచిగా మగ్గం బ్లౌజ్ అయినా లేకపోతే కనుక ఏదైనా వర్క్ బ్లౌజ్ అయినా వేసుకుని చాలా బాగా పేరప్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, రిచ్గా ఉంటుంది. సో తక్కువ రేటుకి మనకి ఇంత మంచి శారీ ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో కదండి. So black and green, ash colour అండి. ఇందాక బ్లాక్, ఇప్పుడు యాష్. ఇది డార్క్ యాష్, లైట్ యాష్ కాదు, కొంచెం డార్క్ యాష్. అంటే బ్లాక్ ఇష్టపడని వాళ్ళకి ఈ యాష్ అయితే కూడా లైట్గా బ్లాక్ లాగే ఉంటాయి. బట్ లుక్ అయితే చాలా బాగుంది sarees. కలర్స్ కూడా అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అంటే కాంబినేషన్ అనేది చాలా బాగా ఇచ్చారు, అందుకే నాకు నచ్చి తీసుకున్నాను నేను ఈ sarees. సో ఇది సీ గ్రీన్ అన్నమాట. కలర్ చూసారా ఎంత బాగుందో. ఇంకోటి ఏంటంటే దీనికి అంచు అయితే కడ్డీ అంచు వస్తుందండి. మీకు పట్టు శారీస్కి వస్తుంది కదా, సో అలాంటి కడ్డీ అంచు వస్తుంది. పైన అయితే చిన్న అంచు వస్తుందండి. Purple colour and sea green. మీరు ఈ కాంబినేషన్ ఎక్కడ చూసి ఉండరు, అలాంటి కాంబినేషన్స్ అండి. ఇంకా sarees ఉన్నాయి చూపిస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క వండర్ లాగా ఉన్నాయి కలర్స్ కాంబినేషన్ అనమాట, నాకు నచ్చేసినాయి. సో ఎలా ఉందో మీరు కూడా నాకు కామెంట్లో చెప్పండి, నాతో షేర్ చేసుకోండి. అంటే నేను ఎలాంటి ఎలాంటివి ఇంకా లాస్ట్ టైం నాకు చాలామంది మెసేజ్ చేశారండి, అక్క ఇలాంటి sarees తీసుకురండి, ఇలాంటి కలర్స్ తీసుకురండి అని. వారి సలహాలు నేను తప్పకుండా తీసుకుంటానండి. సో మీరు కూడా ఈ వీడియోని లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎలా ఉందో కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి ప్లీజ్. ఇది చూడండి పీచ్ కలరు. జనరల్గా మనము ఉప్పాడలోని కొన్ని కామన్ కలర్స్ వస్తాయండి, అంటే ఇలా పింక్ అని, గ్రీన్ అని, నెక్స్ట్ నావీ బ్లూ అని ఇలా కలర్స్ ఉంటాయి. కానీ ఇవేంటంటే పేస్టల్ కలర్స్ కూడా, అంటే క్లాస్గా ఉండే కలర్స్ కూడా ఇందులో ఉన్నాయి. సో అది నాకు బాగా నచ్చింది. ఒకసారి చూడండి, ఎవరికైనా యంగ్స్టర్స్కైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సెట్ అయిపోయే sarees అండి ఇవి, అలా ఉన్నాయి. So peach colour and blue colour చాలా బాగుంది. సో మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ చేసి నాకు మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే కనుక నేను వెంటనే రెస్పాండ్ అవుతాను. మీరు ఆర్డర్ బుక్ చేసుకోండి. నేను చెప్పాను కదండి, ఎక్కువ స్టాక్ అయితే తీసుకురాలేదండి. చాలా ఎక్కువ తీసుకురావడం అనేది నాకు కాని పని. సో నేను అందుకనే తక్కువ స్టాకే తెప్పించాను. సో తక్కువ స్టాక్ కూడా వాళ్ళు నాకు చాలా రీజనబుల్ రేట్లో చాలా తక్కువకి ఇస్తున్నారు వీవర్స్. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. పట్టు చీర కూడా వెలవెలబోతుందేమోనండి చీర ముందు, అంత బాగుంది శారీ అయితే, చాలా బాగుంది. శారీ దగ్గరికి చూపిస్తానండి మీకు. ఇలా శారీ అంతా కూడా శారీ మెరుస్తుంది కదా, ఇక్కడ టిష్యూ అంటారు దీన్ని. సో ఇదంతా కూడా శారీ మొత్తం ఓవరాల్గా శారీ అంతా కూడా అలాగే మెరుస్తుందండి. మీకు వీడియోలో క్లియర్గా కనిపించకపోవచ్చు, బట్ శారీ అంతా కూడా ఇట్లా సేమ్ ఇట్లానే మెరుస్తుంది. సో ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయండి. మెహందీ గ్రీన్ అన్నమాట, mehndi green and blue, pink, pink and green, pink and green. So దేనికి అదే పోటీ పడుతూ ఉన్నాయి ఈ sarees అన్నీ కూడా. చూసారా, ఇలా టిష్యూ వచ్చి ఉంటుంది. శారీ అంతా కూడా మెరుస్తుందండి. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు దాకా చూపించాను కదా ఉప్పాడ టిష్యూలో మీకు చాలా కలర్స్ వచ్చినాయి. నియర్లీ మనకి ఎయిట్ కలర్స్ దాకా మీకు ఇప్పుడు చూపించాను. సో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. నేను ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేస్తాను. చెప్పాను కదండి, నేను చాలా తక్కువ, మరీ ఎక్కువ స్టాక్ ఏం తీసుకురాలేదు, నార్మల్గా తీసుకొచ్చాను. సో మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే నాకు మెసేజ్ చేయండి. సో లాస్ట్ టైము కొన్ని mangalagiri pattu తీసుకొచ్చాను కదండి, ఫోర్ ఫైవ్ ఇంచెస్ బార్డరు, అది అవి ప్లెయిన్ మంగళగిరి. సో నేను ఇప్పుడు దాంట్లోనే మళ్ళీ చెక్స్ తీసుకొచ్చానండి. ఎంత బాగున్నాయంటే ఇవి, మొత్తం శారీ అంతా చెక్స్ వస్తాయి, కానీ అంచు మాత్రం టూ ఇంచెస్ వస్తుందండి. పైన కింద కూడా సేమ్ టూ ఇంచెస్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా మనకి చెక్స్ వస్తాయి. చాలా క్లాసీగా ఉందండి sarees అయితే. దీంట్లో కూడా కొన్ని కలర్సే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది నెమలికంఠం కలరు, చాలా రిచ్ లుక్తో ఉందండి ఇది. చూడండి ఒకసారి దగ్గరికి చూపిస్తాను. ఇట్లా టూ ఇంచెస్ బార్డరు, మొత్తం శారీ అంతా కూడా చెక్స్, చాలా బాగుంది శారీ. దీనిపైన మీరు ఏదైనా వర్క్ బ్లౌజ్ అయినా లేకపోతే కనుక దీంట్లో అయితే ప్రతి దాంట్లోని బ్లౌజ్ వచ్చేస్తుందండి. దీనికి రన్నింగ్ బ్లౌజే వస్తుంది. సో మనం ఏదైనా gold colour gold colour blouse మీద దీంతో లైట్గా మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకుంటే చాలా లుక్ బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో అలాంటి sarees ఫోర్ కలర్స్ వచ్చినాయండి. ఫోర్ మనం ఇప్పుడు చూసేద్దాం. ఇది బ్రిక్ కలర్ అండి, చాలా బాగుంది. రెడ్ కాకుండా బ్రిక్ కాకుండా మధ్యస్థంగా ఉంది, చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. చూసారా శారీ చాలా బాగుంది. mangalagiri pattu అనేసరికి చాలా హైట్ వస్తుందండి, చాలా పొడవు ఉంటాయి మంగళగిరి పట్టులోని. అంటే పొడవు అనేది శారీ చాలా ఉంటుంది. దీంట్లోనే బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి రన్నింగు. సో నెక్స్ట్ వచ్చి ఎవర్ గ్రీన్ బ్లాక్, నాకు చాలా ఇష్టమైన కలరు. సో బ్లాక్ కూడా మొత్తం చెక్స్ వస్తుంది శారీ అంతా, ఓవరాల్ శారీ బ్లౌజ్ అంతా కూడా చెక్స్ వస్తుందండి. అంచు అయితే మాత్రం టూ ఇంచెస్ వస్తుంది. చాలా రిచ్ లుక్తో ఉన్న sarees ఇవన్నీ కూడాను. సో దీంట్లో ఫోర్ కలర్స్ అని చెప్పాను కదా, సో ఇది wine colour. So four colours అయితే మంగళగిరి పట్టులో వచ్చినాయి. నెక్స్ట్ లాస్ట్ టైము వీడియో పెట్టాను కదండి మంగళగిరి విత్ కుప్పడంతో. చాలామంది నాకు మెసేజ్ చేశారు, ఆ కలర్ కావాలి, ఈ కలర్ కావాలి, ఇంకా కావాలని. బట్ దాంట్లో కేవలం ఫోర్ కలర్సే రీస్టాక్ చేశానండి. సో అవి ఇప్పుడు చూసేద్దాం. Pink and ash colour, last time పెట్టిన శారీసేనండి ఇవి. సో ఇందాక ఉప్పాడ టిష్యూ sarees కాస్ట్ చెప్పలేదు కదా, వీటిదైతే మాత్రం ఎయిటీన్ ఫిఫ్టీ అండి. లాస్ట్ టైం మీరు పే చేశారు కదా చాలామంది, సో అదే ఎయిటీన్ ఫిఫ్టీ శారీ ఇది. దీంట్లో ఫోర్ కలర్స్ నేను రీస్టాక్ చేశాను. సో ఇదొక్కటి యాష్, డార్క్ యాష్. నెక్స్ట్ వచ్చి మస్టర్డ్ ఎల్లో అండి, mustard yellow and purple colour. మీరు శారీ తీసుకున్నారంటే అసలు సాటిస్ సాటిస్ఫై అవ్వకపోవడం ఉండదండి, అంత బాగున్నాయి sarees. కంపల్సరీగా మీరు నాకు పర్మనెంట్ కస్టమర్ అవుతారు. సో sarees అన్నీ కూడా అలా బాగున్నాయి.
సో నెమలి కంటెం కలరు. కలర్స్ అయితే మరీ ఎక్కువ కలర్స్ రాలేదు, బట్ కలర్స్ వచ్చిన కలర్స్ అన్నీ కూడా చాలా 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 బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ ఫిఫ్టీ అండి. ప్యారెట్ గ్రీన్ కాదు, కొంచెం డార్క్ గ్రీన్ అనమాట అండి. అలా అని బాటిల్ గ్రీన్ కూడా కాదు, కొంచెం డార్క్ డార్క్ గ్రీన్, చాలా బాగుంటుంది. కలర్ అయితే చాలా బాగుంది. ఇలా వస్తుంది. ప్రతి శారీ కూడా బాగుందండి. మీరు ఏ శారీ పెట్టుకున్నా కూడా డిసప్పాయింట్మెంట్ అయితే ఉండదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కలెక్షన్ అంతా కూడా. మీకు ఏదైనా నచ్చినట్టయితే కనుక దాన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ చేయండి, వెంటనే నేను రెస్పాండ్ అవుతాను. సో మీరైతే బుక్ చేసేసుకోండి, ఎందుకంటే స్టాక్ మరీ ఎక్కువ అయితే తీసుకురాలేదండి, కొంచెం లిమిటెడ్ స్టాకే తీసుకొచ్చాను. ఒక్కో శారీకి కొన్ని sarees, ఒక్కొక్క కలర్కి కొన్ని కొన్ని sarees చొప్పున తీసుకొచ్చాను. మీరైతే బుక్ చేసుకోండి. సో ఉప్పాడ టిష్యూ అయితే చూపించాను కదండి, ఉప్పాడ టిష్యూ sarees ఇవి రెండు వేల రెండు వందలండి. మీరు ఎవరినైనా అంటే కనుక్కోండి, శారీ ఇంత కాస్ట్ పడుతుందా, ఇది రీజనబుల్లేనా అని మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. షేర్ చేసి కనుక్కోండి. లైక్ మీరు మాత్రం లైక్ చేయండి. సో మీకు రీజనబుల్ వర్త్ అన్ వర్త్ అనుకుంటేనే మీరు బుక్ చేసుకోండి. సో నేను గ్యారంటీగా చెప్పగలను, ఈ sarees మీరు కంపల్సరీ తెప్పించుకుంటే చాలా చాలా సాటిస్ఫై అవుతారని. Okay friends, thank you, thank you so much.